Hello, welcome to Lakshitha Aastik vlogs. నేను మీ సర్లని. అందరు ఎట్లా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. అందరూ ఎట్లా భోగి ఎలా జరుపుకున్నారు, భోగి మంటలు ఎంతమంది వేశారో కామెంట్ చేయండి. నేను ఈరోజు భోగి రోజు ఏం చేస్తున్నా అనేది ఈ వీడియోలో చూస్తూ ఉండండి కంటిన్యూగా. భోగి మంటలతో స్టార్ట్ అవుతుంది కదా భోగి రోజు మనకి. భోగి భోగి మంటలు అంటే మన ఇంట్లో ఉన్న పాత సామాన్ తెచ్చి భోగి మంటల్లో వేయడం కానీ ఇట్లా చేస్తూ ఉంటాము. ఇంకా ఆ రోజు భోగి ముగ్గు వేస్తూ ఉంటాం కదా, గీతల ముగ్గు, ఇవి ధనుర్మాసం ముగ్గులు అంటారు. నాకు చాలా ఇష్టము. డైలీ ఒక డిజైన్ ఇట్లా వేస్తూ ఉంటాను. నాకు వాకిలి అందంగా ఉంటే చాలా ఇష్టము. నేను ఎంత అందంగా ఉంటే అంత అందంగా నేను చేస్తాను వాకిలిని. రోజు ఇట్లానే చేస్తూ ముగ్గులు వేస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టము. ధనుర్మాసం అని కాదు కానీ ఇంకా నేను ఆ రోజు ముగ్గులు వేసాక ఇంట్లో పూజ జర చేసుకున్నాను. ఇంట్లో క్లీనింగ్ చేసుకొని అంత స్నానం అన్నీ కంప్లీట్ అయిపోయాక పిల్లలకు రెడీ చేసి ఇంకా పూజ చేసేసాను. భోగి మంటలు అయితే మా ఇంటి ముందు అనిపిస్తుంది. ఇంకా ఎదుటి ఎంతమంది ఇలా వేస్తున్నారో చెప్పండి. చాలా బాగా అనిపిస్తుంది. మన ట్రెడిషనల్ కదా భోగి మంటలు వేసుకోవడము సంక్రాంతికి భోగి రోజు. ఇంకా పిల్లలకు భోగి ప పొద్దున్న లేవగానే ఇంకా రొటీన్ పనులే ఉంటాయి కదా. అయితే అందరికీ హ్యాపీ భోగి అని చెప్తున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి వడ చేస్తున్నాను నేను టిఫిన్కి. అట్లాగే పండుగ రోజు వెరైటీ చేసినట్టు ఉంటుందని చెప్పి ఇంకా నేను పూజ చేసుకున్నాను. ఇలా నిత్య దీపారాధన చేసుకుంటాను కదా డైలీ. ఇట్లా ఈరోజు ఇలా పూజ చేసుకున్నాను. సింపుల్గా అయినా నాకు ఇట్లా ఇష్టము. నాకు నచ్చినట్టు నేను చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. నేను చేస్తే కూడా అందరికీ నచ్చుతుంది. ఇంకా ఈ టిఫిన్ ప్రిపేర్ ఇంకా అందరం టిఫిన్ చేసేసాము. చేసిన తర్వాత నువ్వుల ఉండలు చేస్తున్నాను. అది ప్రాసెస్ చూడండి.
ఏం చేస్తున్నావే?
బెల్లం తురుముతున్నాను. ఈరోజు భోగి కదా, భోగి రోజు నువ్వుల లడ్డూలు చేసుకోవాలని నువ్వుల లడ్డూలు, ఇదో నువ్వుల లడ్డూలు పావు కేజీ బెల్లం, మనకు ఎంత కావాలో అంత బెల్లం తీసుకోవాలి. నేను ప్రాసెస్ చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి వీడియో, సరేనా? ఆ పేజీ మళ్ళీ జరైనా. ఇప్పుడు బెల్లం తురుముకున్నాం కదా, ఇంత బెల్లము తురుముకున్న బెల్లంని ఈ బగోన్లు వేస్తున్నాను. మళ్ళీ ఇది జల్లెడ పట్టాలి, దారాలు వస్తున్నాయి అన్నీ ఇట్లా వస్తాయి, అందుకే జల్లెడ తీసుకోవాలి. నెక్స్ట్ ఇది
ఫ్యాషన్ అంటారు దీన్ని. మోడల్ వీడియోస్ చేస్తాను.
బెల్లం కరిగేటప్పుడు మళ్ళీ బంద్ చేసి
ఓకేనా?
అట బెల్లము కరగబెట్టుకున్నాం కదా, ఇప్పుడు వడగట్టుకుందాం.
ఇప్పుడే
అందులో ఉసికే అవన్నీ ఉంటాయి కదా, ఇగో ఈడ ఇట్లా వడగట్టుకోవాలి. ఇప్పుడు దూరం తీసుకో ఫోన్. ఇగో ఇగో అంత చెత్త ఉసికే ఇట్లా వస్తుంది, వడగట్టుకోవాలి. మళ్ళీ ఇది పాకే పోసాను. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేస్తామంటే ఇగో నీళ్ళు తీసుకున్న ప్లేట్ల పాకం రావాలా, చూపిస్తున్నావా?
తెలంగాణ మాట్లాడుతాం.
పాకం
రాలే రాలే గాయస్, రాలే రాలేదే రాలే.
వెంట వెంటనే వేస్తూనే ఉండాలి, లేకపోతే ఇలా గట్టిగా అవుతుంది పాకం.
జ్యూస్ లాగా అయింది. కాలే కాలే జల్లి. అందమైన ఏమంటారా అమ్మ, ఏమంటారా అందమైన
ఓకే, ఇగో అమ్మాయి
నువ్వా? అయ్యిందంట గైస్.
దూరం పెట్టు ఫోన్ని.
ఇది తీస్తున్నా నా ఫోన్ ఇది.
ఇప్పుడు ఇది నువ్వు నువ్వుల ఉండలే ఎందుకు చేసుకుంటారు సంక్రాంతికి అనేది నేను నాకు తెలిసింది చెప్తాను వినండి. నువ్వుల ఉండలు ఒక్కటైనా తినాలంట భోగి రోజు. ఈరోజు సూర్యుడు ఇంకొక గ్రహంలోకి వెళ్ళి వస్తాడంట, శని గ్రహంలోకి. వెళ్ళిన తర్వాత సూర్యునికి ఉన్న అహం తగ్గుతుందంట, ఆ వేడి తగ్గుతుందంట. అందుకని శని గ్రహంలోకి వెళ్ళి వస్తాడంట. అయితే మనం ఆ రో ఈరోజు నువ్వుల ఉండలు తింటే మనకున్న అహం ఇంకా గ్రహపీడలు దోషాలు అన్నీ పోతాయంట. ఈరోజు నువ్వుల ఉండలు తింటే మనిషి ఒక్కటైనా తినాలి ఈరోజు, మర్చిపోకండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ, తిన్న వాళ్ళైతే ఓకే, తినని వాళ్ళైతే ట్రై తినండి, ట్రై చేయొద్దు, తినండి. తింటే శని దోషాలు పీడలు గ్రహం మనకి ఏ ప్రా ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయంట. ఈరోజు మన రా మన మీద ఉన్న కీడు కూడా పోతుందంట. అందుకే నువ్వుల ఉండలు తినమని చెప్పేదంటే ఇది శాస్త్రం పండక్కి అసలు.
స్టార్ట్.
నువ్వుల లడ్డూలు ఇగో ఇట్లా చేసుకోవాలి, చాలా బాగా వస్తాయి.
మమ్మీ
మనం చెప్పిన ప్రాసెస్ని బట్టి చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇగో ఇట్లా నీళ్ళు అద్దుకోవాలి. ఇంత కొంచెం కొంచెం తీసుకోవాలి, మనిషికి ఒకటి అవుతుంది. ఇట్లా
నేను తినాను గైస్.
వద్దు, మాట్లాడదు, వీడియో పోతుంది.
ఫస్ట్ అది పెడతావుగా వాయిస్ ఓవర్.
లడ్డూలను వడాల తీసి చేస్తుంటే ఇవి ఆరినాక గట్టిగా అవుతాయి. నీళ్ళు అద్దుకోలే, కాలింది.
Yummy yummy.
ఇట్లా చేసుకోవాలి. మనకి ఇది ట్రెడిషనల్ అన్నమాట. ఇది ఫస్ట్ సరే ఇట్లా వచ్చినాయి. అందరు ఇట్లాగే చేసుకోండి. ఈజీ నువ్వుల లడ్డు చేయడము. ఈ క్వాంటి క్వాంటిటీ తోటి ఇట్లా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి లడ్డూలు. ఇప్పుడు నేను ఈ రెండు ఒక నాలుగు తీసుకొని దేవుడి రూమ్లో పెడతాను, చూడండి. ఫోటో తీస్తాను. ఇప్పుడు దేవుని దగ్గర నువ్వుల లడ్డూలు పెడదాము. ఇది ఇక్కడ కింద పెట్టేస్తాను. చూస్తాను, దగ్గరికి రాకు.
So
video నచ్చితే కనుక సబ్స్క్రైబ్.